ఎంత వేషగడివయ్యా శివ, ఎంత మోసగడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగడివయ్యా శివ, ఎంత మోసగడివయ్యా శివ, నువ్వు ఎంత
వేషగడివయ్యా శివ,
ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. లైన్లో ఉండండి సమయ, లైన్లో ఉండండి.
బయటకేమో లింగ రూపమయ్యా శివ,
బయటకేమో లింగ రూపమయ్యా శివ,
బయటకేమో లింగ రూపమయ్యా శివ,
బయటకేమో లింగ రూపమయ్యా శివ,
బయటకేమో లింగ రూపమయ్యా శివ, నీకు లోపల శ్రీరంగ రూపమయ్యా శివ. ఎంత మోసగడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగడివయ్యా శివ, ఎంత మోసగడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగడివయ్యా శివ.
ఖాళీగా వెనక్కే.
పైన మూడు నామాలేనయ్యా శివ,
పైన మూడు నామాలు అయ్యా శివ,
పైన మూడు నామాలేనయ్యా శివ,
పైన మూడు నామాలు అయ్యా శివ,
పైన మూడు నామాలేనయ్యా శివ, నీకు లోన వెయ్యి నామాలు అంట శివ. ఎంత మోసగడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగడివయ్యా శివ, ఎంత మోసగడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగడివయ్యా శివ. బయటకేమో తోలు బట్టలయ్యా శివ,
బయటకేమో తోలు బట్టలయ్యా శివ,
బయటకేమో తోలు బట్టలయ్యా శివ,
బయటకేమో తోలు బట్టలయ్యా శివ,
బయటకేమో తోలు బట్టలయ్యా శివ, నీకు లోపల పీతంబరాలయ్యా శివ.
ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. స్వాములందరూ ఉత్సాహంగా చప్పలు కొట్టాలి, అందరూ కూడా చేతులు పైకి ఎత్తి కొట్టాలి. అలాగే మాతలు కూడా చేతులు కొట్టాలి. నెత్తిన గంగమ్మ తల్లి అయ్యా శివ,
చిన్న గంగమ్మ తల్లి అయ్యా శివ,
నెత్తిన గంగమ్మ తల్లి అయ్యా శివ,
చిన్న గంగమ్మ తల్లి అయ్యా శివ,
నెత్తిన గంగమ్మ తల్లి అయ్యా శివ, నీ కాలకడ పుట్టెనంటారంట శివ,
నీ కాలకాడ పుట్టేనంట.
పుట్టారంటారయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ, నీకు కాలకూటమే అమృతమయ్యా శివ, నీకు కాలకూటమే అమృతమయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ,
వల్లకాడే వైకుంఠమయ్యా శివ, మమ్ము కాపాడేవాడ నీవే అయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. కడదేసేవాడ నీవే అయ్యా శివ,
కడదేసేవాడవయ్యా శివ,
కడదేసేవాడ నీవే అయ్యా శివ, కడదేసేవాడ నీవే అయ్యా శివ, మమ్ము కాపాడేవాడ నీవే అయ్యా శివ, మమ్ము కాపాడేవాడ నీవే అయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత వేషగాడివయ్యా శివ. ఎంత మోసగాడివయ్యా శివ, నువ్వు ఎంత
వేషగాడివయ్యా శివ. ఓం నమః శివాయ.
జటాటవీగలజ్జల ప్రవాహ భావితస్థలే గలేవలంబ్యలంబిత భుజంగ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జటాకటాహ సంభ్రమ భ్రమణ్యలింప నిర్జరి విలోల వీచివల్లరి విరాజమాన మూర్ధని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జటాకటాహ సంభ్రమ భ్రమణ్యలింప నిర్జరి విలోల వీచివల్లరి
విరాజమాన మూర్ధని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
స్వాములందరూ కూడా ఈరోజు ఆత్రేయపురం గ్రామంలో శ్రీధర్మశాస్త్ర పీఠంలో ఈ సంవత్సరం ఇది లాస్ట్ పడిపూజ. దయచేసి భక్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా కార్తీక మాసం శివనామ స్మరణ, శివుడికి ఎంతో ప్రీతికరమైన శివతాండవ స్తోత్రం మనం చేస్తున్నాం కనుక సాక్షాత్తు పరమేశ్వరుడే ఇక్కడికి దిగి రావాలి. వచ్చి మనందరికీ కూడా ఆయన యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా రావాలి. అందుకని భక్తులు చూసేవాళ్ళు వినేవాళ్ళు అందరూ కూడా చేతులు పైకెత్తి ఓం నమః శివాయ అనేది ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంత ఉత్సాహంగా చెప్తే నేను అంత ఉత్సాహంగా పాడతానని మీకు తెలియజేస్తూ అందరూ కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జటాటవీగలజ్జల ప్రవాహ విగస్థలి కలేవలంబ్యలంబితాంబుజంగ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
విలాస బంధు బంధుర
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపతి క్వచిత్ దంపతే మనో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నీల పంకజ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పురచ్చిదం పదచ్చిదం రదచ్చిదం వరచ్చిదం పురచ్చిదం రదచ్చిదం పదచ్చిదం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ. సర్వ సర్వ మంగళ కళా కళా మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.